బీఆర్ఎస్ పార్టీలో ఎవరెవరు ఉంటున్నారు, ఎవరెవరు పోతున్నారు అనే దానిపై ఆ పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్ ఆరా తీస్తున్నారు. కాంగ్రెస్తో టచ్లోకి వెళ్లిన ఎమ్మెల్యేల లిస్టును తయారు చేయించుకొని వాళ్ళెందుకు పార్టీ మారుతున్నారో ఎంక్వైరీ చేయిస్తున్నారు. ఇరవై ఆరు మంది తమ పార్టీలో చేరబోతున్నారని కాంగ్రెస్ నేతలు బహిరంగంగానే చెప్తున్నారు. కాగా కేసీఆర్ తయారు చేయించిన లిస్టులో ఇరవై ఒక్క మంది పేర్లు ఉన్నట్టు తెలిసింది. కేటీఆర్, హరీష్ రావు, కడియం శ్రీహరి, జగదీష్ రెడ్డి, పద్మారావు గౌడ్, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ సహా మరికొంతమంది ఎమ్మెల్యేలు మాత్రమే కాంగ్రెస్తో ఇప్పటివరకు టచ్లోకి పోలేదని బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నారు. కేసీఆర్ దగ్గరున్న లిస్టులో ముఖ్యమంత్రి revanth reddy, మంత్రులను కలిసిన ఎమ్మెల్యేల పేర్లు ఉన్నాయి. నేరుగా ముఖ్యమంత్రినో మంత్రులను కలవకపోయినా కాంగ్రెస్ ఢిల్లీ పెద్దల ద్వారా, ఆ పార్టీ సీనియర్ నాయకుల ద్వారా అధికార పార్టీలో చేరేందుకు చర్చలు జరుపుతున్న ఎమ్మెల్యేల లిస్టు కూడా కేసీఆర్ వద్ద ఉందని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. ఓవైపు బీఆర్ఎస్ నుంచి పదహారు మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకునేందుకు ఇటు రేవంత్, అటు పార్టీ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు ప్రచారం జరుగుతుంది. హోలీ తర్వాత రెండు దఫాల్లో వీరు కాంగ్రెస్ కండువా కప్పుకునేందుకు సిద్ధమవుతున్నారు. మొదటి దశలో ఐదుగురు, రెండో దశలో పదకొండు మంది చేరుతారని ప్రచారం నడుస్తుంది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల స్ట్రాటజీ మీటింగ్లకు వీరిని దూరంగా ఉంచాలని పార్టీ ముఖ్య నాయకులకు ఇప్పటికే కేసీఆర్ సూచించినట్టు తెలుస్తుంది. మిగిలిన వాళ్ళలో ఎవరెవరు పోతున్నారో నిర్ధారించుకున్న తర్వాత వారిని కూడా పక్కన పెట్టాలని భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికల ముంగిట ఓవైపు కవిత అరెస్ట్, మరోవైపు పార్టీ నుంచి వలసలు కేసీఆర్ కు తలనొప్పిగా మారాయి. కేసీఆర్ వద్ద ఉన్న లిస్టులో మెజార్టీ సభ్యులు గతంలో టీడీపీ, కాంగ్రెస్ లో పదవులు అనుభవించిన నేతలేనని బీఆర్ఎస్ నాయకులు చెబుతున్నారు. బీఆర్ఎస్ గెలిచిన ముప్పై ఒక్క మంది ఎమ్మెల్యేలో పదకొండు మంది గతంలో టీడీపీలో పనిచేయగా ఇంకో పదమూడు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తో అనుబంధం ఉంది. అధికారంలో ఉన్నప్పుడు నయానో భయానో వీరిని కేసీఆర్ బీఆర్ఎస్ లో చేర్చుకున్నారు. ఇప్పుడు తిరిగి కాంగ్రెస్ గూటికి చేరడం వల్ల నియోజకవర్గాల్లో పెద్దగా వ్యతిరేకత ఉండదని వీరు భావిస్తున్నారు. Bhadrachalam M L A Tellam Venkatrao, Chevella M L A Kala Yadav, Zaheerabad M L A Manikrao, Rajendranagar M L A Prakash Goud అధికారికంగా కాంగ్రెస్ లో చేరినప్పటికీ సీఎం రేవంత్ ను కలిసి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ కు దూరంగా ఉంటున్నారు. మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర malla reddy, ఆయన అల్లుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి రాష్ట్ర కాంగ్రెస్ నాయకులతో పాటు కాంగ్రెస్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ను కలిశారు. ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తానని ప్రకటించారు. మెదక్ పార్లమెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలు సునీత లక్ష్మారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. అయితే తమ నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసమే సీఎం ను కలిసినట్టు వారు చెప్తున్నారు. ఇలాగే చెప్పిన దానం నాగేందర్ ఇప్పటికే అధికారికంగా కాంగ్రెస్ లో చేరిపోయారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి రప్పించేందుకు పనులను ఆ పార్టీ నుంచి వచ్చిన నాయకులకే కాంగ్రెస్ అప్పగించినట్టు తెలుస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా పార్టీలో ఎవరెవరు ఉంటున్నారు, ఎవరు పోతున్నారు అని తెలుసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అందరితో పాటు తాము అన్నట్టు ఆలోచన చేస్తున్నట్టు తెలిసింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్న ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కనీసం ఒక్క సీటును కూడా కాంగ్రెస్ గెలుచుకోలేకపోయింది. ఇరవై నాలుగు సీట్లలో పదహారు బీఆర్ఎస్, ఏడు ఎంఐఎం, ఒకటి బీజేపీ గెలుచుకుంది. హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఈ నియోజకవర్గాలు ఉన్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఈ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలవాలంటే ఎమ్మెల్యేల సహకారం తప్పనిసరి అని పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలో సిటీలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై కాంగ్రెస్ స్పెషల్ ఫోకస్ చేసింది. హోలీ తర్వాత జరిగే చేరికల కార్యక్రమంలో వీళ్లే ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే చేరికలకు గేట్లు తెరిచామని cm revanth reddy ప్రకటించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న దానంను చేర్చుకుని సికింద్రాబాద్ ఎంపీ సీటు ఇచ్చారు. B R S sitting M P Ranjith Reddy చేర్చుకుని చేవెళ్ల సీటు కేటాయించారు. తమ పార్టీ పరిధిలోని ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లో చేర్చుకునేందుకు ఈ ఇరువురు లీడర్లు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ఇరువురు టికెట్లు ఓకే అయ్యే నాటికి పలువురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే దానం నాగేందర్ పై అనర్హత పిటిషన్ ఇవ్వడం కోసం సిటీ ఎమ్మెల్యేలు వెళ్లి స్పీకర్ను కలవాలని పార్టీ హైకమాండ్ సూచించినా వారు పెడచెవిన పెట్టినట్టు తెలుస్తుంది. చివరకు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నేతృత్వంలో స్పీకర్ కు ఫిర్యాదు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు బండారి లక్ష్మారెడ్డి, ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్ మీడియాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడలేదు. ఒక కౌశిక్ రెడ్డి మాత్రమే ఆ రోజు మీడియాతో మాట్లాడడం గమనార్హం. ఇక రానున్న రోజుల్లో బీఆర్ఎస్ లో ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు పోతారో తెలుసుకోవాలంటే వేచి చూడాల్సిందే.